ఇండియాలోనే నంబర్ వన్ వెరీ కోస్ వైన్స్ హాస్పిటల్ ఎవస్ వాస్కులర్ సెంటర్ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యుడు జ్యోతిష్య రత్న జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు వారితో మాట్లాడదాం ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు నమస్కారం అండి నమస్కారం గురుగారు ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి తపోనమ్మ తెలియచేయండి సమాకారే పరబ్రహ్మ స్వరూపిని వాసరాపీట నిలయే సరస్వతి నమస్తుతే సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా శని వచ్చేసి మనకి మేనరాశిలో ఉన్నారు రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు గురువు మనకి మిథుని రాశిలో ఉన్నారు అలాగే శుక్కుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు శుక్కుడు వచ్చేసి మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్కుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు అలాగే బుధుడు కూడా మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్కుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి రాశిలోకి వస్తున్నాడు అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలాళ్ళు ఉంటాడండి ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది ఇది కూడా రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెల్లారు గట్ల ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి ఓన్లీ కుంభరాశి కొంచెం మెయిన్ రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే కుంభరాశిలో శతబిషం నాలుగో పాదం మీకు వస్తుంది అండి కాబట్టి శతవిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది పూర్వభాద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది రెండు మూడు నాలుగు పాదాలు రాశి మీద కూడా ఉంటుంది కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏళ్ళనాటి శని కూడా నడుస్తుంది ఏళ్ళనాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలనాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు కానీ గ్రహణ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందని సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం సో శతవిశ నక్షత్రానికి పూర్వబాత నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే కుంభరాశి మెయిన్ రాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది ఇది నవగ్రహాలు ద్వాదశాసులో ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఇప్పుడు కుంభరాశి యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలు తెలుసుకుందాం గురుగారు కుంభరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసం ఎలా ఉండబోతోంది ఏమైనా విషయాల్లో అనుకూలతలు ఉన్నాయా కలిసి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా తెలియజేయండి తప్పకుండా కుంభరాశి అనగానే మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ నక్షత్రాల సమంత మనకి కుంభరాశిలోకి వస్తుంది ప్రస్తుతం వీరికి గురుబలం పరిపూర్ణంగా ఉంది పంచమ స్థానంలో సో దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉన్నట్టు అయితే ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు అంటే లాస్ట్ ఫేజ్ ఫేజు శని కూడా లాస్ట్ ఫేజ్ నడుస్తుంది ఇంక వీళ్ళకి శుక్కుడు సప్తమ స్థానంలో చాలా బాగున్నాడు ఎందుకంటే కుంభరాశికి యోగ కార్కుడు అదృష్ట లక్ ఫేవర్ చేసే గ్రహమైన సుక్కుడు సప్తమ స్థానంలో ఉన్నందుకు చాలా బాగుంటుంది మెయిన్ గురుబలం ఉన్నందుకు నిరుద్యోగులకు ఉద్యోగం రావడం ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అండ్ ఫేమ్ శాలరీ హైక్ ఇంక్రిమెంట్ బాస్ నుంచి మన్నన అలాగే ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ ఇలాంటివన్నీ జరిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంది అవి ఫారెన్ టూర్ విజిట్స్ అసైన్మెంట్స్ అని ఏంటంటే అటు ఈ ఏళ్ళ శ్రేణి ద్వారా స్థానచలంతో ఫారెన్ వెళ్ళడం అలాగే ఇక్కడ గురుబలం ఉండడం చేత ఖచ్చితంగా వెళ్ళడం అనే రెండు రకాలుగా జరుగుతుందండి సో మానవ ప్రయత్నం మనం చేయాలి అలాగే ఇది కాకుండా ఈ కుంభరాశికి మెయిన్గా శతభిషం నక్షత్రం అంటే పూర్వబాద నక్షత్రం మీద గ్రహణం వస్తుందండి ఏడో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నుంచి తెల్లారు గట్ల ఎనిమిదో తారీఖు దాకా ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు తెల్లారితే ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల దాకా ఉంది సో మూడున్నర గంటలు ఇరవై ఎనిమిది నిమిషాల మొత్తం వ్యవధి అది సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు ఆ రోజు మటుకు ఎక్కడికి వెళ్ళకుండా ఉండడం ఉత్తమం వీళ్ళైతే ఉద్యోగం అయితే సెలవు పెట్టుకోవడం మరీ ఉత్తమం ఎందుకంటే గ్రహణ సమయంలో పంచభూతాలు ఏవి కూడా మన మనతో పాటు ఉండవు మన వశంలో ఉండమాట అంటే మానవ వశంలో ఏవి ఉండవు సో అవి ఏమైనా చేయగలరు గాలితో కానీ నిప్పుతో కానీ ఏదైనా సరే అవి చాలా డేంజర్ అనమాట గ్రహణ సమయంలో ఇంకా చాలా డేంజర్ కాబట్టి ఆ రోజు ప్రయాణాలు అనేది అసలు చేయకుండా ఉండడం ఉత్తమ ముఖ్యంగా కుంభరాశి వారు అలాగే మెయిన్ శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు అలాగే కుంభరా కుంభరాశిలో మెయిన్గా ఉన్న పూర్వపాద్ర ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు ఖచ్చితంగా ఈ గ్రహణ సమయం ఇది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలు అన్నారు కాబట్టి ఖచ్చితంగా తొమ్మిది యాభై ఏడు తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి తలస్నానం చేయడం తలస్నానం చేసేసి వీలవుతే అంటే కొంతమంది అని చెప్పుకుంటే మంచిగా కొంతమంది చేయలేరు సో అయితే అస్సలు చేయలేరు పెద్దవాళ్ళు అయితే చేయగలరు కాబట్టి మనకు వచ్చిన శ్లోకం మనం చదువుకోవడం లేదా ఒక టేప్ రికార్డ్ ఆన్ చేసి అయితే ఒక కంప్యూటర్ ఆన్ చేసి లేకపోతే మన ఫోన్ ఆన్ చేసి ఏదైనా శ్లోకాలు మనం చదివితే విన్నా సరిపోతుంది ఒక గంట సేపు అయితే యాక్చువల్ అంటే తెల్లారి గట్ల ఒంటి గంట ఇరవై ఆరు దాకా ఉంది కొంతమంది ఒంటి గంట ఇరవై ఆరు అయిన తర్వాత కూడా తలస్నానం చేస్తే ఇంకా చాలా మంచిది ఎందుకంటే మనకు ఆ దోషం ఏమైతుందో అంతా తొలగిపోతుంది ఓన్లీ మనకి చెప్పేది అంటే కుంభరాశి వాళ్ళే అది కూడా మెయిన్ దానిష్ట శతబిష నక్షత్రం వాళ్ళు పూర్వబద్ధ నక్షత్రం వాళ్ళే వీళ్ళు ఖచ్చితంగా పట్టు విడుపు స్నానాలు చేస్తే చాలా మంచిది అయిన తర్వాత పొద్దున్న మనకు చేయాలంటారు పట్టు స్నానం అంటే తొమ్మిది యాభై ఎనిమిది అప్పుడే పడుతుంది కాబట్టి తొమ్మిది యాభై ఏడు తొమ్మిది యాభై ఎనిమిదికి మనం చేస్తే సరిపోతుంది విడుపు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు కాబట్టి అది కూడా చేస్తే చాలా మంచిది అది అయిన తర్వాత పొద్దున్నే మళ్ళీ మనం తలస్నానం చేసిన తర్వాత గుడికి వెళ్ళి మనం దండం పెట్టుకుంటే చాలా మంచిది అమ్మవారి అయినా వచ్చు శివుడి గుడి అయినా అవచ్చు వినాయకుడు ఏ గుడైనా సరే ఒక నలభై ప్రదర్శనలు చేసి దేవుడు దండం పెట్టుకుని చంద్రబింబం ఎందుకంటే ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చంద్రబింబం వెండిది అది హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ ఎంత ఉంటుంది మనం కొనుక్కుని ఒక బ్రాహ్మడికి అది దానం ఇవ్వాలండి దాంతోపాటు ఒక కేజింపో బియ్యం వీలైతే ఒక వైట్ లుంగి వైట్ పంచ అలాగే ఒక వంద రూపాయలు క్యాష్ ఆ బ్రాహ్మణికి దానం ఇస్తాను దోషం మొత్తం తొలగిపోతుంది అంటే ఈ గ్రహణం అయిపోతే మళ్ళీ తొమ్మిది ఏళ్ళ దాకా మనకి ఈ గ్రహణం రాదు ఈ ఈ కుంభరాశి వారికి ఎవరికైతే ఉందో కాబట్టి చేసుకున్నా బ్యాడ్ ఉన్న కూడా తొలగిపోతుంది సో ఖచ్చితంగా ఈ పరిహారాలు మాట ఖచ్చితంగా పాటించాలి చంద్రగ్రహణానికి చంద్రగ్రహణానికి వీళ్ళకి సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉందంటారా సో పంచమ స్థానంలోనే గురువు ఉన్నాడు పంచమ స్థానమే సంతాన స్థానం సంతాన కారకుడే గురువు అండి కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారికి సంతన ఉంది గురుగారు ప్రత్యేకంగా మరి ఈ మాసంలో కుంభరాశి వాళ్ళంటే గ్రహణం విషయం